ఈ రోజు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మ్యాక మల్లేశం గెలుపు కోసం జనగామ టీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కొమరవెల్లి మండలంలోని లెనిన్ నగర్, కిష్టంపేట, రామ్సాగర్, కొమరవెల్లి, ఐనాపూర్, గవర్నపేట గ్రామాలలోని ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల లోపే ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేశారని ఆయన అన్నారు. రైతులకు రైతు బంధు, రుణమాఫీ, ముసలి వాళ్లకు వృద్ధాప్య పింఛన్, అలాగే వికలాంగులకు పింఛన్లు ఎంతవరకు వేయలేదని ఆయన అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలు గుర్తించి బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ఆయన కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు. ఇప్పుడు జరిగే ఎంపీ ఎలక్షన్లో క్యామ మల్లేశంని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పంట పండలేని చెప్పేసి ఇయ్యరా? వాళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ నుంచి వెళ్ళి ఇది వేసిందా లేదా అంటే ముందు ఏం చేస్తారు? ఒక ఆయన వర్షం పడుతుంది కావచ్చు అని చెప్పి నీటి వస్తుండదు, దున్నుతాడు. నీటి వస్తు రాదు, మొత్తం పంట వేయడు. ఆయనకి ఇయ్యరా? ఇవ్వాల్సిందే కదా, దున్నేందుకైనా ఖర్చు అవుతుంది కదా. ఇప్పుడు దానికి ఏం చేయాలి? ఇప్పుడు ఏ ఈవో చేతిలో పెడతాడు. ఆ ఈవో లేనిది ఇప్పుడు నీకు 7,500 వస్తాయి కదా, 15,000 అంటే నాకేమి ఇస్తావు? జై తెలంగాణ, జై కేసీఆర్.
సర్పంచ్ మీరు చెప్పండి, సర్పంచ్, ఎంపీటీసీ, అధ్యక్షులు.